అనంతకోటి సాధువు మండలికి. గురు బ్రహ్మం గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్ణానంద గురుర్శిష్యం నిర్మలానంద సుబోధకం నాగమాంబ సమేత నిర్మలానంద భైరవ స్వామి దేశికేంద్రం సద్గురుభ్యో నమో నమః. ఈ జ్ఞాన సభకి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరీమణులకు, అలాగే గురువులకు, గురుమాతలకు, శిష్యులకు, ప్రశిష్యులకు, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు సభాధ్యక్షులు సమరసానంద కృష్ణమాచార్యులు వారికి, అలాగే గౌరవ అధ్యక్షులు పూర్ణానంద బ్రహ్మారెడ్డి బ్రహ్మానందరెడ్డి గారికి, అలాగే సోదరులు జలపతి నాయుడు గారికి, రామయ్యమ్మ గారికి, అలాగే రాజు గారికి, తదితర వేదికలు అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా ద్వాదశ నమస్కారములు. ఇది జ్ఞాన సభ. పూర్ణ BHODHA కొరకు పురుషుండు బహుజన్మ పుట్టవలయ పుణ్యవశము చేత. అట్లా కాకపోతే అతి కష్ట సాధ్యము అఖిల జీవ సంఘ ఆత్మలింగం. ఈ పూర్ణ BHODHA కొరకు గత జన్మలో నువ్వు చేసుకున్నటువంటి పూర్వజన్మ ఫల విశేషములు కలిగి ఉంటేనే దీనికి అర్హత కలుగుతుంది అని చెప్తాడు ఇక్కడ. ఎనిమిది నాలుగు లక్షల జీవరాశుల్లో మానవ జన్మ ఉత్కృష్టమైనటువంటి జన్మ. అలాగే ముక్తిని పొందటానికి ఈ జనన మరణ భవభాండముల నుండి విముక్తి అవ్వటానికి అర్హత కలిగిన జన్మ మానవ జన్మ తప్పితే వేరే జన్మ లేదు. మళ్ళీ ఈ జన్మ పోయిన తర్వాత మళ్ళీ ఈ జన్మకే వస్తావని ఎక్కడ గ్యారంటీ లేదు. అందుకే అంటాడు, ఈ జన్మముకు దుర్లభమురా ఓరి సాజన్మ సాకార సద్గురుని గనరా. ఈ జన్మలోనే సద్గురుని కని నువ్వు తెలుసుకోమంటాడు. అది ఎలాగుండాలంటాడు మానవుడు?
మనం చెప్పుకుంటానే ఉన్నాం. మానవుండై పుట్టి మరి తీవ్రమాచేక్షయుండవలెను ఇట్టి యువిలోన సజ్జనశీలుడై సత్సంగమున చేసి భక్తి విలక్షణాభ్యాసముంది. యుండి శ్రీ సద్గురు ఉపదేశమున సాంఖ్య తారక అమనస్క తత్వమెరిగి ఎరిగిలే నెరుకచే పరిపూర్ణమున చూసి జగతియు గంభీంద్ర జాలమనియు చచ్చెదాకను నిద్రలు వచ్చేదాకా ఈ గుట్టు మరువని వాడిక పుట్టబోడు. ఇది మనం అనుకుంటూ ఉంటాం. చాలామంది మామూలుగా అనేది ఏంటంటే ఇది సామాన్యమైనది కాదు, ఇది తెలియబడదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. మానవ జన్మ అందు గురించే వచ్చింది, తెలుసుకోవటానికి వచ్చింది ఈ జన్మ. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో నుండి పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ చివరిగా వచ్చినటువంటి దీన్ని తెలుసుకోవడానికి వచ్చింది ఈ జన్మ. మరి ఈ జన్మకు తెలియకపోతే ఇంకే జన్మకు తెలుస్తుంది? ఈ జన్మకే తెలియబడింది. తెలుసుకోవలసిన అవసరం కూడా ఈ జన్మకే ఉంది, మరే జన్మకి లేదు. లేదు కదా, అర్హత లేదు కదా. ఇప్పుడు అన్ని జీవులు మామూలుగా వెళ్దాం అని అనుకుంటాయి అనుకోండి, అర్హత లేదు. కానీ అర్హత ఉన్న జన్మ ఏదిరా అంటే మానవ జన్మ. ఈ మానవ జన్మలో తెలుసుకుండి విముక్తి కాకపోతే మళ్ళీ వస్తాను ఉంటాం, పోతాను ఉంటాం. అందుకే అంటాడు, ఏమంటాడంటే కనిపించి కనరానిది. దీన్ని ఎంత గొప్పగా మామూలుగా మనకి చాలా పాటి ఇక్కడ భాగవత కృష్ణప్రభు గారు ఇచ్చినటువంటి ఇక్కడ మనం అనుకుంటాం దీక్షితులు మామూలుగా అవన్నీ కూడా అన్ని అన్ని దాంట్లో ఉన్న సారాన్ని తీసి ఇచ్చినటువంటి కందార్థాలు అచ్చ తెలుగులో. ఎందుకంటే మనకి ఇంగ్లీష్ రాదు, వచ్చిన వాళ్ళకి రావచ్చు, కానీ మనకి విపులంగా తెలియబడేటువంటి కందార్థాలు అనమాట ఇవన్నీ కూడా.
ఇక్కడే పెట్టు, నువ్వే పెట్టు.
హలో హలో అయితే ఈ జన్మకి అర్హత, ఈ జన్మ పోయిందనుకో అర్హత ఉందా? లేదు, ఛాన్స్ లేదు. మరి ఈ జన్మ ఏమన్నా గ్యారంటీయా? ఈ జన్మ ఈ జన్మ గ్యారంటీయా?
ఇప్పుడు జరిగిపోయిన ఒక్క నిమిషాన్ని, ఒక్క నిమిషం ఎదరికి తీసుకురాగలమా? తీసుకురాగలమా? ఒక్క నిమిషం తీసుకురాలేం కదా. మరి వచ్చే వచ్చే నిమిషం నీదని గ్యారంటీ ఏమన్నా ఉందా? అందుకే అంటాడు క్షణం చిత్తం క్షణం జీవితం. ఒక క్షణములో మటు మాయ మాయను సత్య సద్గురు స్వామి శిష్య ఇదే బ్రహ్మమురా, దీనిని కన్నా జన్మరహితమురా. జన్మరహితం చేసుకోవడానికి ఒక్క క్షణం కూడా లేట్ చేయకూడదు. లేట్ చేస్తే నువ్వు ఉంటావో గ్యారంటీ ఏంటి? మళ్ళీ పుట్టి పుట్టి ఇదే జన్మ పుడతామని గ్యారంటీ లేదు. చూసావా ఎంత ప్రమాదంలో వచ్చింది? దీని గురించి, దేని గురించి వచ్చింది మానవ జన్మ? మళ్ళీ పుట్టకుండా ఉండడం అంటే మార్గాన్ని తెలుసుకోవడానికి వచ్చిందంటే ఈ జన్మ రాజుగారు, అంతే కదా. మరి లేకపోతే ఇంకా ఏ జన్మకు లేదు. అందు కాబట్టి ఈ జన్మలోనే మనం దీన్ని తెలుసుకోవాలి. అనగా చూడండి, మనకు ప్రకృతి ప్రకారంగా చూసుకునేటట్టుంటే ఇరవై నాలుగు గంటలు పెయిన్ వచ్చిందండి. ఇరవై నాలుగు గంటలు పెయిన్ అంటే నొప్పి, దాన్ని నొప్పి. ఆ నొప్పి ఎందుకు వస్తుంది? లోపల పేగులు పాడైపోవటం వల్ల, ఉబ్బుపోవటం వల్ల, అలా ఆ పేగులు పాడైపోవడం వల్ల పేగులు ఏమవుతాయంటే ఇలాగ ఇలాగ సాగి పేగు ఇలాగ సాగిపోతుంది. ఆ సాగిపోయిన తర్వాత కన్నం పడ్డదనుకోండి, ఈ మలమూత్రాలన్నీ కూడా లోపలికి పోతాయి. పోయిన తర్వాత చచ్చిపోద్ది అనమాట, అంటే చనిపోద్ది. అప్పుడు ఏం చేస్తాం మనం? ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్తాం. ఇరవై నాలుగు గంటల నొప్పి అంటే బేతాళుడు, ఇరవై నాలుగు గంటల నొప్పి అంటే ఖచ్చితంగా హాస్పిటల్కి తీసుకెళ్ళవలసిందే. అప్పు చేస్తావో సప్పు చేస్తావో ఏ నమ్ముతావో ఎవడో కాళ్ళు పట్టుకుంటావో హాస్పిటల్కి తీసుకెళ్ళి వాడికి ఆపరేషన్ చేస్తే బతుకుతాడు, లేకపోతే బతకడు. ఇది కూడా అంతే, ఇది కూడా అంతే. క్షణం చిత్తం క్షణం జీవితం. నీ జీవితం ఒక క్షణం చెప్తున్నారు మన కింద. నీటి నీటి బుడగారా ఈ తనువు, పాటి నుంచి చూడంగానే పసలేది తనువు. నీటి బుడగారా ఈ తనువు, నీటి బుడగలాంటిది. మరి మనం ఎంత దీంట్లో ఉండాలి? పోనీ అలాగని కఠినమైనది అంటే ఇప్పుడు బ్రహ్మానందం గారు చెప్పారు చూసారా, అయ్యే మనం చాలాసార్లు చెప్పుకున్నాం. ఆయన చెప్పింది ఇప్పుడు ఏం చెప్పారు? పర్వతంబులలోన దాగిన శౌర్యవంతులు ఎరుగరానిది పరమశ్రీ గురు చరితము. పర్వతాల్లో గడ్డాలు మీసాలు పెంచుకుంటూ తపస్సు చేస్తున్నారు చూసావా, వాళ్ళు కూడా తెలియదు.
పర్వతంబున లోన దాగిన శౌర్యవంతులు ఎరుగరానిది ఈ పరమ శ్రీ గురు సరితము. వర భక్త కోటుల స్థిరపదం ఈ మార్గాన్ని. మనం అనుకున్నాం కదా ఇందాక, వరాన్ని పుట్టిన వాళ్ళకే ఇది తెలియబడి అవుతుంది. ఆ వరాన్ని పుట్టిన వాడు ఎవడరా అని అంటే గడ్డాల మీసాలు పెంచుకుండి సన్యాసం చేసేవాడు కాదు. భార్యా పిల్లలతో, బంధువులతో, ఏడు తరాలు అట్టింటి వారు, ఏడు తరాలు పుట్టింటి వారు, ఈ సమాజంలో ఉన్నట్టు వారు నువ్వు ప్రయోజకుడు అవుతే వాళ్ళకు ఉపయోగపడు. ఇది రాజయోగ ధర్మం. రాజయోగ ధర్మం అంటే ఏంటి? ప్రతి దాంట్లో కూడా ఊర్లో ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది, దాంట్లో ముందు ఎదురుండు. ఇది రాజయోగ లక్షణం. ఏంటి? ఏదో మామూలుగా అక్కడ సంతర్పణ జరుగుతుంది, ఓ బకెట్ తీసుకుని వడ్డించు, సమస్త పనులన్నీ నువ్వు చేయొచ్చు. ఎలా ఏం చేయకూడదు? మానవుండై పుట్టి మరి తీవ్ర మోక్షేక్ష ఉండవలని ఇట్టి యుడులోన ఎలా ఉండాలి? సజ్జనశీలుడై ఉండాలి. PARIPURNA BHODHA అర్హత కలగాలంటే సజ్జనశీలుడై ఉండాలి. సజ్జనశీలుడై సత్సంగమున చేసి, ఇదిగో ఈ సత్సంగంలో ఇయే చేయాలి. భక్తి విలక్షణాభ్యాసముంది. భక్తితో కూడుకున్నటువంటి వాక్యాలే, భక్తితో కూడుకున్నటువంటి విషయాల్లోనే నువ్వు ఇన్వాల్వ్ అవ్వాలి తప్ప వేరే విషయాల్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు. యుండి శ్రీ సద్గురు సద్గురు సద్గురువు చెంతకు చేరి ఆ విషయాలు తెలుసుకుండి ఈ జనన మరణ ప్రవాహం నుండి నువ్వు తొలగిపోవచ్చు అంటారు ఇక్కడ. ఇంచుకైనను అచల గురువుల పంచజేరక గాని వేడదు. అచల గురువు ఎవరో? నువ్వే. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అచలులే కదా, నువ్వే అచల గురువు. నీ పంచకు చేరితే గాని ఆ పర్వతాల్లో ఉన్న రెండు వందల సంవత్సరాల బ్రతికే ఆ ఋషులు నీ పంచకు చేరితే గాని ఈ విషయం తెలియబడవదు. అంత గొప్ప విషయం ఇక్కడ తెలుసుకోబడుతుంది. అవసరము ఇది ఎవరికి అవసరం? ఎనిమిది నాలుగు లక్షల్లో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులకి అవసరం లేదు, నీకు అవసరం. ఎవరికి? మనిషి అయి పుట్టిన వాడికి అవసరం. తుది తుది జన్మ ఇది. ఈ జన్మలోనే నీ అర్హత ఉంది తెలుసుకోవడానికి. కాబట్టి ఈ జన్మలోనే తెలుసుకుని ఈ జన్మలోనే దీని నుండి విముక్తి అవ్వాలని చెప్పేసి మన పెద్దలు సందేహించారు. అలాగే సుబ్బారాయుడు గారు మాకు ఆశ్రమానికి పచ్చిపులి సత్యనారాయణ గారు తర్వాత మా ఆశ్రమానికి అధ్యక్షులు సుబ్బారాయుడు నాయుడు గారు. ఆయన భావాలు, ఆయన పద్ధతులు, ఆయన వ్యవహారాలన్నీ కూడా పులుగు పుచ్చుకున్నట్టు వాళ్ళు మేము మేమందరం మా అన్నదమ్ములు మేము కూడా. ఎందుకంటే ఆయన చెప్పిన నిరాడంబర అయినటువంటి వ్యక్తి, నిరాడంబరం, విషయాన్ని విషయంగా మామూలుగా తెలియపరిచేవాడు. ఎవరైనా పొరపాటు మాట్లాడితే బేతాళుడు తప్పు మాట్లాడుతున్నావు వెంటనే ఖండించి దాన్ని సవరించే వ్యక్తి ఎవరో సుబ్బారాయుడు గారు. నేను ఎన్నో సభల్లో చూశాను. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడితే మాట్లాడించేవాడు కాదు. ఆ మైక్ తీసుకుంటే ఏం మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడుతున్నావు, దీనికి సంబంధించిందే మాట్లాడు, ఇతర ఇతర మాటలు మాట్లాడక ఇక్కడ పక్కుండమని చెప్పేసి మైక్ తీసుకున్న వ్యక్తి ఆయన. ఎన్నో సభల్లో నేను చూశాను. ఏంటి ఎవరైనా పొరపాటు మాట్లాడేటట్టుంటే వెంటనే ఖండించి సవరించినటువంటి వ్యక్తి అన్నమాట ఆయన. నిజంగా మనకి ఆ పెద్దలు, మహా పెద్దలు ఏంటి లక్ష్మణ ప్రభు గారు అవుతే, పీల్కాల మామూలుగా శంకర్రావు గారు అవుతే, భాగవతులు కృష్ణదేశికులు వారు అవుతే, ఈ పెద్దల తర్వాత పెద్ద దిక్కు మనకి బండారు సుబ్బారాయుడు గారు. అంత పరిపూర్ణమైన జ్ఞానాన్ని కలిగినట్టు వాడు యథార్థమును యథార్థముగా విచారణ చేసి యథార్థమైన బోధనే బోధించేటటువంటి మహానుభావుడు. ఆయనకి శిష్యులు బ్రహ్మానందరెడ్డి గారు. ఈ బ్రహ్మానందరెడ్డి గారు మనకి మా పూజకు వచ్చారు. కానీ ఈ మధ్యని మేము వేస్తున్నాం పేరు కొంచెం మీకు ఎక్కువ ప్రోగ్రాం ఎక్కువ అయిపోయినాయి. మీకు గురువు గారు మామూలుగా పరమపదించిన తర్వాత మీకు ఆ ఆ సెక్షన్ అంతా బెంగళూరు బెంగళూరు చాలా ఎక్కువైపోయినా రాలేకపోతున్నారు. ఈ ట్రిప్ మాత్రం ఏప్రిల్లో మా పూజకి తప్పనిసరిగా మీ దర్శనం, ఆ సుబ్బారాయుడు గారు దర్శనం మాకు మీరు వస్తే ఆ దర్శనం ఇచ్చినట్టుగా నేను భావిస్తాం. తప్పనిసరిగా రావాలని కోరుతూ నాకు ఈ రెండు వాక్యాలు, ఇది జ్ఞాన సభ. ఇదే సభ జ్ఞాన సభ అంటే సత్యమైనటువంటిది. దీంట్లో నిజమే తప్ప అసత్యం రవ్వంత కూడా లేదు. ఇంకా మనం మామూలు చెప్పుకోవాలని ఉంటే నీకు ప్రపంచంలో ఏ సభ పెట్టినప్పటికైనా అసత్యంతో కూడుకున్నట్టుదే తప్ప సత్యమైనటువంటిది కాదు. ఇదే సత్యమైనటువంటిది. ఎందుకంటే మనం నమ్మిన సిద్ధాంతం ఎవరో ప్రవేశపెట్టిన దాన్ని నమ్మలే, మనం ఆచరించింది కాదు ఇది, ప్రవేశపెట్టినది కాదు ఇది, సనాతనమైనటువంటిది. అంటే పంచభూతాల కన్నా ముందు ఏదైతే ఉన్నదో ఆ పంచభూతాల ద్వారా వచ్చినట్టు మనం అందరూ కూడా దాన్ని తెలుసుకుని దాన్ని ఆచరించి మనకి మనకు సనాతనం ఏదైతే ఉన్నదో దాన్ని ఆచరించి ఈ మధ్యలో వచ్చినట్టు మధ్యలో పోతున్నాయి కాబట్టి అది అశాశ్వతమని కొట్టిపాడేసి శాశ్వతమైనటువంటి ఆ ప్రమాణానికి కట్టుబడి ఉన్నటువంటి బోధ ఇది. ఇది సత్య ప్రమాణమైన బోధ, సనాతనమైనటువంటిది. ఇవన్నీ కూడా ఒకప్పుడు ఉంటాయి, ఒకప్పుడు లేకుండా పోతాయి. ఇవన్నీ ఉన్నాయి. నువ్వు ఏదన్నా నాశనం చేయగలవు, ఏదైనా ప్రపంచంలో ఏదైనా నాశనం చేయగలవు. దీన్ని నాశనం చేయగలవా? దీన్ని నాశనం చేయగలవా? ఏమి నాశనం చేయలేవు. సూది మన సందు లేకుండా నిండుకృత ఉన్నటువంటి ఈ పరిపూర్ణాన్ని నాశనం చేయడం ఎవరి వల్ల కాదు. నాశనం చేయాలనుకున్నవాడు నాశనం అయిపోతాడు తప్ప అది మాత్రం నాశనం కాదు. అట్టి నాశనము కాని దాన్ని మనకి సందర్శింపచేసి ఏంటి దాన్ని గ్రహించి దానికి ఏ విధమైన భవబంధాలు లేవో, ఆశలు లేవో, పాశలు లేవో, ఏంటి భ్రమలు లేవో, భ్రాంతి లేదు. ఆ భ్రాంతి రహితమైనటువంటి బోధని తెలియపరిచినటువంటి PARIPURNA బోధ, దీనికి మించింది ప్రపంచంలో ఏ బోధ లేదు. కాబట్టి మరి వెళ్తుంది. మరి ఇక్కడ ఏమో చాలా మంది ఉన్నారు, మరి మీరే చెప్తే ఎలాగంటే బాగుండదు కదా అన్న. అందు గురించి జయ సద్గురు ప్రభు మహారాజుకి, గురు మహారాజుకి, అనంతకోటి సాధు మండలికి ఈ జ్ఞాన సభని పెట్టినటువంటి అన్నవారు చిరంజీవి, చిరంజీవ ఏం పేరు వర్మ, ఇంకా రాఘవ, మీ సోదరులు అందరూ పల్లవరాజు గారు శిష్యు బృందానికి అందరికీ ద్వాదశ నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.